హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రిక నుండి మిత్రభేదం రెండవ తంత్రాన్ని చిన్న వీడియోలుగా మీతో పంచుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు మరో వీడియో సమర్పిస్తున్నానండి. ముందటి వీడియోలో కరటక దమనకులలో వాళ్ళు ఒకరితో ఒకరు సంభాషించుకుంటూ కరటకుడికి దమనకుడు నాకొద్దు, ఈ పింగళ దమనకుడే రాజు యొక్క కొలువు పట్ల ఆసక్తి కలిగి ఉన్నాడు. కరటకుడికి అది రుచిగా లేదు. కాబట్టి రాజాశ్రయం మనకొద్దు, సేవా వృత్తిలో పాయసం తిన్నా కూడా మనశ్శాంతి ఉండదు, హాయిగా ఉండం, స్వేచ్ఛగా గంజి నీళ్లు తాగినా బాగుంటుంది. కాబట్టి మనకు అవసరం లేని పని మనం ఎందుకు చేయాలి? మనం ఆల్రెడీ మనం కొలువులో లేం కదా. కాబట్టి అనవసరమైన పనుల్లో తల దూరిస్తే వినాశనం కలుగుతుంది. ఒకప్పుడు కోతి అలాంటి పని చేసి చావు కొని తెచ్చుకుంది, నీకు ఆ కథ చెప్తాను విను అంటూ ఒక కథ చెప్తున్నాడు. మగధ దేశమునందు అరిదుర్గము అనే పట్టణం కలదు. అరిదుర్గము అంటే శత్రువులకి కష్టమైనటువంటిది. అలాంటి ఒక పట్టణం ఉంది. అందు మహావిభవ సంపన్నుడై శుభదత్తుడను వైశ్యుడు కలడు. అతడు సంతానము లేనివాడు కాబట్టి తన ధనము ఆరామ తటాకాది ప్రతిష్టలకు వెచ్చించుచు ఆ పట్టణములో ఒక దేవళము జీర్ణమై ఉండగా చూచి కారువులను రావించి తగిన వేతనములు నియమించి దాని గట్ట నియోగించెను. అలాంటి ఆ ఊర్లో మహావిభవ సంపన్నుడై చాలా ధనం వైభవం ఉంది, సిరి సంపదలతో వైభవంతో తొలతూగుతూ ఉన్నాడు. అలాంటి వైశ్యుడు ఒక వ్యాపారి శుభదత్తుడు, అతడికి శుభాలన్నీ దత్తమై ఉన్నాయి. అలాంటి ఒక వ్యాపారి ఉన్నాడు. అతడు సంతానము లేనివాడు, అతడికి సంతానం లేదు. కాబట్టి తన ధనాన్ని ఆరామ గుడులు, సన్యాసులకి మఠాలు, ఆరామములు, విశ్రాంతినిచ్చేటటువంటి నిర్మాణాలు, అలాగే తటాకాది చెరువులు వంటి ప్రతిష్టలకు, చెరువులు తవ్వించడం, ఆలయాలు జీర్ణోద్ధరణ చేయడం, విగ్రహ ప్రతిష్టలు చేయడం, ఇలాంటి సప్త సంతానాల్లో తనకి భౌతిక సంతానం లేదు గనుక ఇలాంటి ధర్మకార్యాలు చేస్తూ ఆ పుణ్యమే పుత్రుడున్నంత పుణ్యముగా భావిస్తూ నివసిస్తూ ఉన్నాడు. ఆయన ఆ పట్టణంలో ఒక దేవళము, ఒక ఆలయం జీర్ణమై ఉండగా, శిథిలమై ఉండగా చూచి కారువులను రావించి.